Media తెలుగుకి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించాలని ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ ఆకాంక్షించారు. శ్రీరామ వెంకాయమ్మ జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో నూతన గదులను ప్రారంభించారు. అనంతరం క్రీడా ప్రాంగణంలో మండల స్థాయి క్రీడా పోటీలను ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొద్దిసేపు వాలీబాల్ ఆడి అనంతరం జరిగిన కార్యక్రమంలో పలు క్రీడా పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, జెడ్పీటీసీ సభ్యులు దొమ్మేటి శామ్యూల్ సాగర్, టేకూరి లక్ష్మణరావు, నాయకులు సాగి బాబ్జీరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, విఘ్నేశ్వర భాస్కర్ రాజు, నడింపల్లి వినోద్, ధూళిపూడి వెంకటరమణ, అత్తిలి బాబురావు, రోళ్ల చక్రవర్తి, హెచ్ఎం గోవిందరాజులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొద్దున్న నుంచి కూడా తాళ్ళరేవు మండలంలోని అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. పొద్దున్న నేను, స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, మేమందరూ కలిసి జడ్పీ హై స్కూల్లోని మనం అక్కడ మూడు కొత్త భవన రూమ్స్ని మనం ఓపెన్ చేయడం జరిగింది. ఒకటేమో క్లాస్ రూమ్కి, మరో రెండేమో ఒక లైబ్రరీకి, ఒకటేమో ల్యాబ్స్కి. మూడింటిని కూడా మనం చాలా అన్నింటినీ కూడా ఓపెన్ చేసుకుంటూ, అలాగే అక్కడ ఆ స్కూల్లోని ఈ రోజు నుంచి మండల స్థాయిలోని పోటీలు, స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసుకున్నారు. వాటికి కూడా వాళ్ళందరికీ కూడా విషెస్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా అక్కడ మాకు ఇప్పుడే చూపించారు, నాడు నేడులోని ఆనాడు శాంక్షన్ చేసిన బిల్డింగ్ 4 రూమ్లు ఇప్పుడు దాకా కూడా కట్టలేని పరిస్థితి. సేమ్ ప్రభుత్వం చేసే శంకుస్థాపన చేయడం కానీ దాన్ని ఎలా పూర్తి చేయాలో అవగాహన లేని ప్రభుత్వం. కానీ దాన్ని కూడా మేము బాధ్యత తీసుకుని దానికి ఇంకా ఎంత ఖర్చు అవుతుందో అవన్నీ కూడా సేకరించి మేము దాన్ని పూర్తి చేస్తామని చెప్పి అక్కడ ఉన్న మాస్టర్ గారికి అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఇద్దరు పిల్లలకి అక్కడ హెడ్ మాస్టర్ ఆయన తరఫున వాళ్ళిద్దరికీ కూడా సైకిళ్ళు, అలాగే వాళ్ళు ఫస్ట్ వచ్చిన జావెలిన్ త్రోలోని వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియపరచుకుంటూ, ఇదే విధంగా సాయంత్రం మన కోరంగి సొసైటీ ఇది ఆయన మన.